Welcome to our channel. ఇవాళ నేను కామన్గా యూస్ చేసే ఒక బర్త్ కంట్రోల్ మెథడ్ గురించి మీతో అందరితో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఏమంటే దీన్ని కాపర్ టీ అంటాం, కామన్ లాంగ్వేజ్లో లూప్ అంటారు కదా, అదనమాట. ఇది ఏమంటే ప్రెగ్నెన్సీస్ మధ్యన గ్యాప్ తీసుకోవడానికి, అంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ను అవాయిడ్ చేసి ఉమెన్ హెల్తీగా తను కావాలనుకున్నప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి this is one of the best methods అనమాట. ఇది దీనివల్ల చాలా మందిలో ఏమంటే అపోహలు ఉంటాయి, పెట్టేటప్పుడు పెయిన్ ఉంటుంది, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొందరైతే మళ్ళీ పిల్లలు కలగరు అన్న భయం కూడా కలిగి ఉంటారు. ఇవన్నీ కూడాను చాలా తప్పండి. ఇది చాలా వన్ ఉన్న వాటిలో ఇది one of the best methods. ఎందుకంటే ఇది ఫస్ట్ పెట్టేటప్పుడు ఎటువంటి పెయిన్ ఉండదు, మహా అయితే కొంత డిస్కంఫర్ట్ ఉండొచ్చు, ఒక చిన్న ఇంజెక్షన్ వేసినంత డిస్కంఫర్ట్ ఉండొచ్చు కొందరికి, అది కూడా. ఇంకోటి ఏమంటే దీనికి ఎటువంటి మత్తు అవసరం లేదు. హాస్పిటల్కు వచ్చి జనరల్గా ఏమంటే పీరియడ్ వచ్చాక బ్లీడింగ్ ఆగాక అంటే ఫైవ్ టు సిక్స్ డేస్ అయిపోయిన తర్వాత ఇది ఇన్సర్ట్ చేస్తామన్నమాట. ఇన్సర్ట్ చేసేటప్పుడు ఇంటర్నల్ ఎగ్జామినేషన్ చేసి మీ డాక్టర్ మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేవు అని అనిపించిన తర్వాతనే ఇది ఇన్సర్ట్ చేస్తాం. ఇది ప్రొసీజర్ కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అంతే ఇన్సర్షన్కి. అయిపోయిన వెంటనే పేషెంట్ ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఏమంటే ఇది ఒక్కసారి పెట్టుకుంటే త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ట్యాబ్లెట్స్ అనుకోండి రోజు వేసుకోవాలి, ఒక్కరోజు మిస్ అయినా కూడా వాటి ఎఫెక్టివ్నెస్ అనేది తగ్గిపోతుంది. కానీ ఈ లూప్ వల్ల అలా కాదు, ఒక్కసారి పెట్టుకుంటే ఆరు నెలలకు ఒకసారి ఫాలోఅప్ చేసుకుంటే చాలు. అది ఒకసారి పెట్టుకున్న తర్వాత అదే రోజు నుండినే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినా కూడా గర్భం నిలబడే అవకాశం గర్భసంచిలో ఎటువంటి అవకాశము ఉండదన్నమాట. This is almost ninety nine percent effective method. So ఇప్పుడు నేను మీకు ఒక బ్రీఫ్గా చూపిస్తాను. ఇలా ఉంటుందండి కాపర్ టీ అనేది. దీన్ని దీన్ని కాపర్ టీ అంటాం. చూసారు కదా, టీ షేప్లో ఉంటుంది. ఇవి చాలా ఫ్లెక్సిబుల్ ఆర్మ్స్ అన్నమాట. అంటే ఇప్పుడు వచ్చే కొత్త కాపర్ టీస్లో ఇది ఫ్లెక్సిబుల్గా ఉండడం వల్ల పేషెంట్కి ఏ డిస్కంఫర్ట్ ఉండదు, చాలా సింపుల్గా ఇన్సర్ట్ చేయగలుగుతున్నాం. ఇది కాపర్ వైర్. దీన్ని ఇలా యూట్రస్లోకి ఇన్సర్ట్ చేస్తాం. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఈ వైర్స్ను కట్ చేస్తామన్నమాట. ఈ వైర్స్ కొంతవరకు పేషెంట్ సెల్ఫ్ చెక్ కూడా చేసుకోవచ్చు. అది కూడా మేము హాస్పిటల్లో వాళ్ళకి నేర్పించి పంపిస్తాం కాబట్టి ఇంట్లో చెక్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఇంకొకటి ఏమంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి, చాలా మందికి ఉండే భయం ఇదే అనమాట. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అయితే ఏమి ఉండవండి. కాకపోతే కాపర్ టీ అనేది మన శరీరంలోకి మనం పెడుతున్న ఒక ఫారిన్ బాడీ, దానివల్ల ఏమంటే అది గర్భసంచిలో అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పట్టొచ్చు. సో ఫస్ట్ ఒక ఫస్ట్ మంత్ లేదా ఒక టూ మంత్స్ వరకు పీరియడ్స్ వచ్చినప్పుడు కొంచెం బ్లీడింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అది సింపుల్గా మనం మందులు వాడి కంట్రోల్ చేసుకోవచ్చు. దానికి తగిన మందులు మీకు డాక్టర్ అవసరమైతే ప్రిస్క్రైబ్ చేస్తారు.
నెక్స్ట్ థింగ్ ఏమంటే ఇది మూడు నుండి ఐదు సంవత్సరాలు అంటే ఒక్కొక్కటి టైప్స్ ఉంటాయన్నమాట. అది త్రీ ఇయర్సా ఫైవ్ ఇయర్స్ అనేది మీరు కరెక్ట్గా కనుక్కొని దాని టైం పీరియడ్ అయిపోగానే అది చేంజ్ అన్నా చేసుకోవాలి, లేదు మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే అది తీసేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది చాలా సింపుల్ ప్రొసీజర్, కంగారు పడాల్సిన పని లేదు. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ వచ్చి దానివల్ల టర్మినేషన్స్ చేసుకొని మీరు ఇబ్బందులు పడే కన్నా plan your pregnancy well. Hope this video is helpful to all of you. Thank you so much.